ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులుగా నియోజితులై తొలిసారిగా గాజువాక నియోజకవర్గానికి విచ్చేసిన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకి విశాఖ విమానాశ్రయంలో భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. విశాఖ విమానాశ్రయం నుండి భారీ ర్యాలీగా షీలానగర్, అక్కిరెడ్డిపాలెం, బీహెచ్వి, ఆటోనగర్, పంతులుగారి మేడ, పాతగాజువాక మీదుగా గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పాతగాజువాక ప్రధాన కూడలిలో భారీ గజమాలతో పల్లా శ్రీనివాసరావును సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. జీవీఎంసీ యాభై మూడో వార్డు పరిధిలోని మర్రిపాలెంలో గల మజీద్ ఏ అల్ఫతా మజీద్ కమిటీ ఆధ్వర్యంలో మర్రిపాలెం ఈద్గాలో నిర్వహించిన ఈద్ ఈదుల్ అజా బక్రీద్ పండుగ నమాజ్లో పాల్గొన్న ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు.
మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులుగా నియామక పత్రం అందుకొని విశాఖపట్నం ఎయిర్పోర్ట్కు విచ్చేస్తున్న గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ఘనస్వాగతం చెప్పడానికి గాజువాక నియోజకవర్గం నుంచి అన్ని వార్డు నుంచి కూడా అధిక సంఖ్యలో రావడం జరిగింది. అదేవిధంగా డెబ్బై ఆరో వార్డు నుంచి కూడా సుమారుగా ఒక రెండు వందల బైకులు వేసుకుని రావడం జరిగింది. ప్రతి వార్డు నుంచి కూడా ఆయన ఘనస్వాగతం తెలపడానికి అశేష జనం ఈరోజు రాష్ట్రంలోనే ఐదు సంవత్సరాల పాటు ఈ యొక్క అరాచక పాలన చూసి జనం ఇబ్బంది పడి ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి, గాజువాక నియోజక పల్లా శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే చేయాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని అత్యధిక మెజార్టీ గెలిపించడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ మెజార్టీని చూసానికి రాష్ట్ర అధ్యక్షుని కూడా ఇవ్వడం చాలా సంతోషకరం. ఆయనకి మా పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.